Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున చక్కని మాట ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మన విరోధి అపవాది అయిన సాతానుడు. వానికి కావలసింది దేవుని బిడ్డలు, ప్రార్థించే వారు మాత్రమే. లోకంలో పాపంలో జీవించే వారిని, దేవునిని ఎరుగని వారు వానికి అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ వారంతా అపవాది బిడ్డలే, పాపంలోనే ఉన్నారు. కాబట్టి వారి జోలికి వాడు వెళ్ళడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచి దేవుని దృష్టికి నీతిమంతులుగా యథార్థవంతులుగా నడుచుకుంటారో వారినే శోధించాలని, వారినే శ్రమల పాలు చెయ్యాలని, కష్టానికి అప్పగించాలని, కన్నీటికి గురి చెయ్యాలని, దేవుని నుండి వేరు చెయ్యాలని వాడు నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన కుటుంబంలో ఎన్నో బాధ కలిగే పరిస్థితులు వస్తాయి. హాని కలిగించే మనుషులు ఎదురవుతూ ఉంటారు. నిందించేవారు, అవమానపరిచేవారు, కీడు చెయ్యాలని ప్రయత్నించేవారు, నష్టాలు కలిగించేవారు, సూటిపోటి మాటల చేత బాధించేవారు, మనల్ని హీనంగా తక్కువగా చూసేవారు, మన గురించి లేనిపోని మాటలు అనేకులకు చెప్పేవారు నిత్యము మనకెదురవుతూ ఉంటారు కదండి. భర్తను బట్టి దుఃఖం, భార్యను బట్టి బాధ, పిల్లల వలన కష్టాలు, అత్త మామలు ఆడపడుచుల వేధింపులు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల భారాలు, ఆర్థిక కొరతలు, శత్రుభయాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా అనేక రకాలుగా మనం బాధలను అనుభవిస్తున్నాము. మనం అనుకుంటాము ఫలానా వారిని బట్టే ఇన్ని కష్టాలు అని. కాదండి, సాతానుడు వారిని వాడుకుంటాడు అంతే. మొత్తం సాతానే మనుషుల రూపంలో మనల్ని నిత్యము శోధిస్తూ ఉంటాడు. కారణం, మనం ప్రభు నుండి వేరవ్వాలని, దేవునిని దూషించాలని, దేవునికి దుఃఖాన్ని కలిగించాలని, మనం పూర్తిగా దేవుని నుండి వేరయ్యి నాశనం అవ్వాలనే వాని ప్రయత్నమండి. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం సెలవిస్తుంది, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము అని. ప్రియులారా, విశ్వాసులంగా మనము మనుషులపై పగ పెంచుకోవద్దు. కేవలం అపవాదిని మాత్రమే ఎదిరించే ప్రయత్నం చెయ్యాలి. అయితే వాడిని జయించడం, వానితో పోరాడడం, వాడు కలిగించే పరిస్థితులను తట్టుకోవడం మన వల్ల కాదు గాని దేవునినే ఆశ్రయించాలి. దేవుని ఆయుధముల ద్వారా మాత్రమే మనం సాతాను ఎదుట నిలబడగలుగుతాము. ఈనాడు మనలో ఉండే శక్తి, సామర్థ్యం, బలం, తెలివి మనకెలాంటి సహాయాన్ని అందించలేవు. ఇలాంటివి నమ్ముకొని సాతానుతో పోరాడితే మనం ఓడిపోవాల్సిందే తప్ప విజయాన్ని ఏమాత్రం పొందలేమండి. సాతానుతో, పరిస్థితులతో, శ్రమలతో, కష్టాలతో మనం పోరాడాలంటే దేవుడిచ్చే సర్వాంగ కవచమును మనం ధరించాలి. ప్రియులారా, నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండి పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేస్తూ ప్రార్థిస్తూ ఉండాలి. ప్రార్థనే శత్రువుపై మనకు విజయాన్నిస్తుంది. ఆపద్దినమున, కష్ట సమయమున ప్రార్థనే మనల్ని రక్షిస్తుందండి. అయితే శత్రువు దాడి చేసినప్పుడు, శత్రువు శోధించిన తర్వాత, శ్రమ కలిగిన తర్వాత, అపాయం సంభవించిన తర్వాత మనం ప్రార్థించడం కాదు గాని ముందుగానే దేవునికి ప్రార్థించే వారిమిగా ఉండాలి. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థించుడి అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన ద్వారానే మనం శక్తి పొందుకుంటాము. ప్రతి క్షణము వాడు మనల్ని శోధించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడండి. అయితే ఇంకెలా బ్రతకాలి, ఎలా వాని నుండి తప్పించుకోవాలి? ప్రార్థించినప్పటికీ ఈ కష్టాలు ఎక్కువవుతున్నాయి గాని పోవట్లేదు, నేనేం చెయ్యాలి అని నువ్వు దుఃఖిస్తున్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, సాధారణముగా మనుషుల కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనియ్యడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, కష్టాలొస్తున్నాయని ప్రార్థించడం ఆపితే సాతానుడు వెంటనే ఆ విషయాన్ని గుర్తించి మనపై దాడి చేసి మనల్ని ఓడిస్తాడు, మనల్ని పతన స్థితికి చేరుస్తాడు. కాబట్టి ప్రార్థన అనే ఆయుధాన్ని మనము నిత్యము ధరించుకొని ఉండాలి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తే వాడు మనల్ని పట్టుకుంటాడు, నాశనం చేస్తాడు. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని వాక్యం చెబుతుంది. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మనకు సాతాను మీద, పరిస్థితుల మీద, సమస్యల మీద గొప్ప విజయమును అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరే మాకు తోడై ఉండండి దేవా. అయ్యా, ప్రార్థన అనే ఆయుధాన్ని మేము నిత్యము ధరించుకుని ఉండునట్లుగా ప్రతి పరిస్థితిలో మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టే వారిమిగా, సాతానును ఎదిరించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు చేసే పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా బిడ్డల ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు వారి చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి బహుమానాన్ని దయచేయండి దేవా. అయ్యా, నీ బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. నిందల నుండి, అవమానాల నుండి దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ కుమారులను కుమార్తెలను అనుగ్రహించండి. మూయబడిన గర్భాలను తెరవండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపరచండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. క్షేమకరమైన ప్రసవాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని ఆదరించండి. మరలా చక్కటి బహుమానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి. వారి పక్షంలో గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను వర్ధిల్ల చెయ్యండి. ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డలు ఎన్నో భయాలను, బాధలను ఎదుర్కొంటుండగా వాటన్నిటి నుంచి గొప్ప విడుదలను వారికి అనుగ్రహించండి. సంఘాలను దీవించండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచండి దేవా. అయ్యా, విడవబడిన దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్యలో తోడయ్యుండండి. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. మీరే వారిని పోషించండి, భద్రపరచండి దేవా. అలాగే ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు బాధ నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున రకరకాల టెస్ట్ల కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, ప్రతి టెస్ట్ లో నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రొత్తగా వ్యాపారం ప్రారంభిస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. ఈ దినమున ఎంతో మంది బిడ్డలు గృహాలు అమ్మాలని, కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అలాగే ఎందరైతే సమస్యలలో, కష్టాలలో, శ్రమలలో ఉంటున్నారో, రకరకాల బాధలను బట్టి బాధించబడే స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, కృంగిపోయిన బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. పడిపోయిన వారిని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా, నీ బిడ్డలైన మమ్మల్ని మీరు పోషించండి, భద్రపరచండి, అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ఆత్మీయంగా, శారీరకంగా, భౌతికంగా, ఆర్థికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి. పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యాలు జరుపుకుంటున్న ప్రియులను, వారి కుటుంబాలను దీవించమని ఇంతవరకు మా ప్రార్థన విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా సహవాసాన్ని దీవించి ఆశీర్వదించమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.